ఈ వీడియోలో మనం TG CPGET 2025 online certificate verification కోసం ఏ ఏ certificates కావాలనేది చూద్దాము. సో మీరు ఆల్రెడీ ఎగ్జామ్ రాసిరు, రెస్పాన్స్ షీట్స్ అన్ని సబ్జెక్ట్స్ వచ్చేసినాయి. సో ర్యాంక్ కార్డ్స్ మనకి సెప్టెంబర్ 1లోగా, సెప్టెంబర్ 1 వరకు అయితే వచ్చేస్తాయి. సెప్టెంబర్ 1కి ర్యాంక్ కార్డ్స్ వచ్చిన తర్వాత వెంటనే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మనకు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఈ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మనం ఏం లేదు, మన దగ్గర ఉన్న అన్ని certificates, ఇప్పటివరకు ఉన్న అన్ని certificates మనం స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాతే మనకు వెబ్ ఆప్షన్స్ ఉంటాయి. సో మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏ ఒక్క సర్టిఫికేట్ మిస్ చేసినా కూడా మీరు you are not eligible for web options అన్నమాట. సో మళ్ళీ సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మీరు first phase web options miss అవ్వద్దు అంటే మీ దగ్గర ఇప్పటి వరకు అన్ని certificates ఉండాలి. అంటే 9th నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు లాస్ట్ స్టడీడ్ అన్ని certificates ఉండాలి. సో నేను ఆల్రెడీ దీని మీద వీడియో చేసిన, సో అందుకే మళ్ళీ ఇప్పుడు నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తలేను. సో ఆల్రెడీ 1 వీక్ బ్యాక్ నేను వీడియో చేసిన. సో ఏ ఏ certificates కావాలి, ఓకేనా. ఇన్ కేస్ మన దగ్గర ఏమైనా certificates లేకపోతే, లైక్ ఇప్పుడు డిగ్రీ 6th semester memos ఇంకా కొంతమందికి రాలేదు, కొంతమంది దగ్గర కన్సాలిడేటెడ్ మెమోస్ లేవు, ఓకే, ఇంకా కొంతమంది దగ్గర టీసీ లేదు, కొంతమంది దగ్గర బోనఫైడ్స్ లేవు అంటున్నారు. సో ఇట్లా మీ దగ్గర ఏవైనా certificates లేకపోతే వాటి ప్లేస్లో ఇంకేదైనా సర్టిఫికేట్ పెట్టవచ్చు అనేది కూడా నేను డీటెయిల్గా వీడియో చేసిన. దానికి సంబంధించిన లింక్ కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టిన. సో కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కనిపించే లింక్ పైన క్లిక్ చేయండి. ఆ వీడియోలో డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే, చెప్పిందే అంటే ఈ certificates పెట్టుకోండి, ఈ certificates ready పెట్టుకోండి నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఏ ఒక్క సర్టిఫికేట్ లేకపోయినా మీరు first phase web options miss అవుతారు. ఫస్ట్ ఫేజ్లోనే చాలా వరకు సీట్స్ ఫిల్ అవుతాయి. ఎందుకంటే టాప్ క్రీమ్ అంతా ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళంతా ఫస్ట్ ఫేజ్లో పెట్టేసుకుంటారు కదా. సో అప్పుడు మీకు మంచి మార్క్స్ వచ్చి కూడా certificates లేవనుకోండి, 50+ మార్క్స్ వచ్చినాయి మీకు, బట్ మీ దగ్గర ఏదో ఒక సర్టిఫికేట్ లేదు. సో మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోలేదు, అప్పుడు ఏమవుతుంది? మీరు పెట్టుకోవాల్సిన సీట్ ఇంకెవరికో వెళ్ళిపోతుంది కదా. సో అందుకని నేను చెప్పేది ఏంటి అంటే, కింద కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెట్టిన లింక్, ఆ లింక్ పైన క్లిక్ చేయండి. సో రెండు లింక్స్ ఉంటాయి అక్కడ, ఓకేనా. రెండు లింక్స్ ఉంటాయి. ఒకటి ఏ ఏ certificates కావాలని, ఇన్ కేస్ నేను చెప్పిన సర్టిఫికేట్స్లో అంటే ఆ లిస్ట్ ఆఫ్ సర్టిఫికేట్స్లో ఏదైనా మీ దగ్గర లేకపోతే దానికి ఆల్టర్నేటివ్గా ఏమేమి పెట్టవచ్చు అనేది కూడా నేను సెకండ్ లింక్ అయితే ఇచ్చిన, ఓకేనా. సెకండ్ లింక్ ఉంటుంది. ఫస్ట్ లింక్ నొక్కి చూడండి, దాని తర్వాత క్లారిటీ వచ్చిన తర్వాత సెకండ్ లింక్ నొక్కి చూడండి, అప్పుడు మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. ఏదైనా సర్టిఫికేట్ మిస్ అయితే ఎట్లా, ఆ సర్టిఫికేట్ ప్లేస్లో ఇంకేదైనా సర్టిఫికేట్ పెట్టవచ్చా అనేది మీకు ఇంకాస్త క్లారిటీ వస్తుంది. ఓకే, సో నాకు సెమిస్టర్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. పీజీ సెకండ్ సెమిస్టర్ నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సీ జువాలజీ చేస్తూ ఉన్నా ప్రస్తుతం. సో సెమిస్టర్ ఎగ్జామ్స్ జరగటం వల్ల, ఉండటం వల్ల నేను కాస్త మీకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోతున్నా. ఈ సెప్టెంబర్ 1కి ఇంకా నా ఎంఎస్సీ జువాలజీ అయిపోతుంది ఉస్మానియా యూనివర్సిటీలో 4th semester. So second 2 years అయిపోతుంది నా పీజీ. సో తర్వాత మీకు డీటెయిల్డ్గా అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, రైట్.
And for more CPGET updates, so ఇక్కడితో అయిపోలేదు. రేపు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత సీట్ అలాట్మెంట్ ఉంటుంది, తర్వాత ఫీ పేమెంట్ ఉంటుంది. సీట్ నచ్చిన దగ్గర రావటం, నచ్చని దగ్గర రావటం, నచ్చిన దగ్గర వస్తే ఏం చేయాలి, నచ్చని దగ్గర వస్తే ఏం చేయాలి, తర్వాత మనకు యూనివర్సిటీలో సీట్ వస్తే హాస్టల్ అడ్మిషన్ ఎట్లా, దానికి సపరేట్ ప్రాసెస్ ఉంటుంది, దానికి సపరేట్ certificates కావాలి, ఓకేనా? మళ్ళీ దానికి ఫీ పేమెంట్ చేయాలి. ఇవన్నీ కథలు కథలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా నేను డీటెయిల్డ్గా మీకు లైవ్లో చూపిస్తా, ప్రతిదీ కూడా మన ఛానల్లో అప్డేట్ ఇస్తూ ఉంటా. Right, for more updates stay tuned to our channel Science Feeds. No noise, only voice.